హాయ్ అండి, నేనైతే క్యారెట్ పచ్చడి చేశాను. ఇది చాలా హెల్దీ అయినటువంటి చట్నీ అండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. క్యారెట్ పచ్చడి నేను ఏ స్టైల్లో చేస్తానో చూడండి.
క్యారెట్ పచ్చడి కోసం అయితే పావు కేజీ వరకు క్యారెట్ తీసుకున్నాను. ఇదిగో చూడండి, టమాటాలు అయితే మన ఇష్టము. ఎక్కువ పుల్లదనం కావాలంటే ఇంకొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఈ మాత్రం సరిపోతాయి. కొన్ని పచ్చిమిర్చి, ఇంకా కొన్ని ఎండుమిర్చి. ఇప్పుడైతే ఈ క్యారెట్ని కట్ చేసుకుందాము. క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి కూడా కొద్దిగా కట్ చేసుకుందాము. వేగడానికి ఈజీగా ఉంటాయి ఇట్లా కట్ చేసుకోవడం వల్ల. ఇంకా వేయించేటప్పుడు పచ్చిమిర్చి పట్ పట్మని పగులుతాయి, అందుకోసమని కూడా. అదే కాకుండా మిక్సీలో వేసినప్పుడు కూడా కొంచెం అవి మెదగడానికి టైం పడుతుంది. క్యారెట్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకోవాలి. వీటికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పట్టవు, కేవలం ఈ కూరగాయలు అంతే. చాలా తక్కువ వాటితో రుచికరమైనటువంటి క్యారెట్ పచ్చడి. క్యారెట్ కూర తినడం ఇష్టం లేని వాళ్ళ కోసము ఇట్లా పచ్చడి చేసి పెట్టినా అంటే అసలు ఏం పచ్చడో కూడా వాళ్ళకి అర్థం కూడా కాదు, అంత బాగుంటుంది టేస్ట్. క్యారెట్ తినడం చాలా హెల్త్ కదా, అందుకని ఈ విధంగా చేస్తున్నాను. క్యారెట్ తీపిగా ఉంటుంది అని కొందరు వండరు. వండే విధంగా వండితే అస్సలు తీయగా ఉండదు క్యారెట్. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాము క్యారెట్ కూర. ఉంటుంది, ఇంట్లోనే పండించుకున్నదైతే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంట్లోనే పండించుకున్న ఏదైనా సరే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. టమాటా కానివ్వండి, ఇంకేదైనా సరే, బెండకాయ, దొండకాయ ఏవైనా ఇంట్లో మందు లేకుండా చేస్తాం కాబట్టి దబ్బున ఉడుకుతాయి. ఇంకా టేస్ట్ కూడా మనకు డిఫరెంట్ తెలుస్తుంది ఇంట్లో కాసిన వాటికి, బయట కొన్న వాటికి. చిన్న చిన్న కుండీల్లో కొద్దిగా మట్టి, కొంచెము ఇసుక కలిపి దుంపలు, వెల్లుల్లి కానీ, ఉల్లిగడ్డ కానీ, ఇది ఏంటి శామగడ్డ కానీ, ఏదైనా ఆలుగడ్డ, ఇవన్నీ కుండీలలో వేస్తే బాగా వస్తాయి. అసలు ఆలుగడ్డ అయితే శనక్కాయలు అంటాం, శనక్కాయలు అంటే పల్లికాయలు అంటాం కదా, అవి ఎట్లా వస్తాయో అట్లనే వస్తాయి గుత్తులు గుత్తులుగా ఆలుగడ్డలు. ఇంతకుముందు నేను వేసిన చాలా బాగా వచ్చినాయి కుండీల్లో. టమాటా కూడా కట్ చేసుకున్నాం. అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటే పని అయితే ఈజీ అయిపోద్ది కదా. టమాటా కూడా కట్ చేసి ఒకేసారి ఏ విధంగా చేయాలో చూద్దాం. కూరగాయలు అయితే చాలా రేటు ఉన్నాయండి. ఎంత రేటు ఉన్నాయంటే ఏది మందలిచ్చినా కొనే పరిస్థితి లేదు.
ఇంత కూరగాయలకు అంత రేటు పెట్టి తెచ్చినా అవి మందుల కూరగాయలే కదా. మనం ఇంట్లో ఏదో ఒకటి పండించుకుంటే మనకు కొద్దిగా ఒకరోజు కూరగాయలు వస్తాయి, ఇక కొనే పని తప్పుతుంది, ఆరోగ్యకరమైన కూరగాయ తిన్నట్టు ఉంటుంది. కాబట్టి కుండీలల్లో కూడా వీలైన వాళ్ళు పెంచుకుంటే మంచిదని నా ఉద్దేశం అండి.
స్టవ్ అయితే వెలిగించి మూకుడు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేసుకుందాం. ఇవన్నీ వేయాలి కదా, కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు క్యారెట్లు వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేయించుకోవాలి. ఆయిల్ వేసి క్యారెట్ అయితే సగం వరకు ఉడికిపోయింది, వేగిపోయింది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసినాం కదా, తొందరగానే అయిపోద్ది. ఇందులో చూడండి కొన్ని ధనియాలు వేస్తున్నా, 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. చాలా ఈజీ ఇంకా టేస్టీ, అంతేకాదు ఆరోగ్యం కూడా ఉన్నటువంటి పచ్చడి. చూడండి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. పచ్చిమిర్చితో పాటుగా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నా. పక్కకు కొద్దిగా ఉడికించుకుందాము. చూడండి టమాటాలు అయితే ఇందులో వేసి ఉడికించుకుంటాను. ఎందుకంటే మనం ఇందులో క్యారెట్ వేయించడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కదా, ఇది వేగిన తర్వాత తాలింపు కూడా ఇందులోనే చేసేసుకుందాం. టమాటా పక్కకు ఉడకబెట్టుకోవడం వల్ల మనకి తాలింపు గిన్నె ఖరాబ్ అవ్వదు. ఈ టమాటాలో కూడా కొద్దిగా నూనె అయితే వేసుకున్నా, తొందరగా మగ్గుతాయి, ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది పచ్చడి. క్యారెట్ అయితే పూర్తిగా ఉడికిపోయింది. మనం పెద్ద పెద్ద ముక్కలు చేసుకున్న ఆయిల్ కొంచెం ఎక్కువ వేసినాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది ఇది. అయితే క్యారెట్ కూడా చాలా ఇష్టము. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాం. టమాటా కూడా మగ్గిపోయినట్టే.
ముందుగా అయితే వెల్లుల్లి ఇంకా
టమాటా వేసుకుందాము. టమాటా మెత్తగా మెదగాలి. ఈ క్యారెట్,
ధనియాలు ఇవైతే కొంచెం కచ్చపచ్చగా మెదగాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది కల్లుప్పు, మిక్సీ పట్టినటువంటి కల్లుప్పే అండి. చూడండి టమాటా అయితే తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నా.
ఇప్పుడు ఇందులోనే
మనం వేయించి పెట్టుకున్నటువంటి క్యారెట్ వేసేసుకుందాం. కొద్దిగా ఎక్కువ ఉంటే కాస్త ఒక పిడికెడు వరకు కరివేపాకు వేసుకోవచ్చు. ఇంట్లో అందుబాటులో లేదు ఇప్పుడు, అందుకని నేను కరివేపాకు వేయలేదు, తాలింపు వరకే ఉంది కొంచెమే. కరివేపాకు కూడా పచ్చిదే వేసుకుంటున్నా. వీటన్నిటి వల్ల మనకు అధికమైన కాల్షియం, రుచి కూడా వస్తుంది అన్నీ పచ్చి వేసుకోవడం వల్ల. చూడండి, పచ్చడి అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తని పేస్ట్ చేయొద్దు. చూసిరా, అక్కడక్కడ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా ఫ్లేక్స్ లాగా ఎలా ఉందో ఈ విధంగా పట్టుకోవాలి. కారం కారంగా టమాటా వేసినాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. టమాటా ముందుగా పేస్ట్ చేసుకోవడం వల్ల రెండు బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. టమాటా పేస్ట్ అయ్యి కొద్దిగా లూజ్ అవుతుంది కదా, దానివల్ల కూడా ఈ క్యారెట్ అనేది తొందరగా మెదుగుతుంది, క్యారెట్ పచ్చిమిర్చి. అంతేకాదు, ఇవి కచ్చపచ్చగా చేసుకుంటాం కాబట్టి మళ్ళీ టమాటా మెత్తని పేస్ట్ కాదు కాబట్టి ముందుగా అయితే వేసి మిక్సీ పట్టుకున్నాను. ముందుగా క్యారెట్ వేయించుకున్నటువంటి ఆయిల్ కొద్దిగా ఉంది, ఇంకా కొంచెం వేసుకుందాం తాలింపు వేయడానికి. ఎండుమిర్చి వేసుకుంటున్నా, శనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నా, ఆవాలు, జీలకర్ర. ఈ పచ్చడి టేస్టే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో చింతపండు అయితే వాడట్లేదు. మీకు ఇంకా ఎక్కువ పుల్లదనం కావాలంటే మీకు తగినంత నిమ్మరసం అయితే పిండుకోవచ్చు. అవసరం అసలు నిమ్మరసం పిండాల్సిన అవసరం లేదు. ఎక్కువ పుల్లదనం కావాలని కోరుకునే వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను నేను. కరివేపాకు వేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని తాలింపు వేసేసుకున్నాం. చూడండి, ఇంకా అయిపోయింది కదా పచ్చడి. లోకి అయితే తీసేసుకున్నాము. టేస్టీ టేస్టీ హెల్దీ అయినటువంటి క్యారెట్ పచ్చడి.
చూసారు కదండి క్యారెట్ పచ్చడి ఏ విధంగా చేసిందో. చూడండి, మనం ఆయిల్లో వేయించుకున్నాం, మళ్ళీ తాలింపు చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా చాలా పైకి ఇట్లా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఇంకా మనం చపాతీ, పూరి, దోశ దేంట్లోకైనా సూపర్ టేస్టు, చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ అయినటువంటి ఇలాంటి పచ్చళ్ళు చేసి పెట్టడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.